మేషరాశి. అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి వారికి ఆలోచనలు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే వ్యక్తుల సహకారం బాగుంటుంది. ఇప్పటిదాకా ఆగుతూ వచ్చిన పనులు ముందుకెడతాయి. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, ఆర్థిక సంబంధమైన పెట్టుబడులు కానీ మీరు ఆశించిన రీతిలో వృద్ధి పొందడం అనేది, దూర ప్రదేశాల్లో ఉండే మీ యొక్క ముఖ్యులు అంటే ఆత్మీయులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మీకు ఒక అప్లిఫ్ట్ ఇవ్వడం అంటే మీకు ఏదైనా ఒక సహకారాన్ని అందించడానికి వాళ్ళంతటి వాళ్ళు ముందుకు రావడానికి అవకాశాలు, అలాగే మీ కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశాలు మొదలైన వాటికి అనుకూలమైన సమయంగా కూడా మనం దీన్ని చెప్పచ్చు.
వృషభ రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ రోజున వృత్తికి సంబంధించిన విషయాల్లో కొంత దూర ప్రదేశాల్లో అవకాశాలు లాంటివి లభ్యం అవ్వచ్చు. కొత్త వ్యక్తుల పరిచయాలు కూడా కావచ్చు. అయినప్పటికీ కూడా మీరు మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధికరం చేసుకోవడానికి మీరు దూర ప్రదేశాల్లో అవకాశాలను పెంపొందించుకునే దిశగా ప్రయత్నాలు అనేవి చేస్తారు. ఆ నేపథ్యంలో మీరు విశేషంగా కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల వల్ల కూడా కొన్నిసార్లు అనుకోని ఆటంకాలు ఏర్పడే అవకాశం అనేది ఉండడం అనేది ఒకటి కనబడుతుంది. కనుక వీలైనంత వరకు అలాంటి సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
మిథున రాశి వాళ్ళకి దూర ప్రదేశాల్లో నూతన అవకాశాలు లాంటివి లభ్యం అయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా వ్యక్తుల యొక్క సహకారం, తర్వాత ఇతరుల యొక్క పెట్టుబడి అంటే మీరు వృద్ధి పొందడానికి మీరు కొత్తగా లోన్లు తీసుకోవడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. అలాగే కొత్త రుణాలు తీసుకునే విషయంలో వ్యక్తుల సహకారం అనేది లభ్యమవుతుంది. ఆ లభ్యమైన సహకారంతో మీరు దూర ప్రదేశాల్లో విద్యాపరంగా వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల విషయంలో కూడా మీరు తగిన విధంగా ఫోకస్ చేసుకుంటూ తగిన విధంగా ప్రణాళికతో ముందుకెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నాయి.